హాయ్ అండి. మేము 365 రోజులు కిచెన్ గార్డెనింగ్కి జీవామృతం తయారు చేయాలని వచ్చాము. ఇంతకుముందుకైతే ఎవరి విలేజ్లో వాళ్ళే చేసుకునే వాళ్ళం. కానీ కొంచెం ఎక్కువ రెస్పాండ్ లేదని చెప్పేసి మేము అందరం టీం వర్కే చేసుకోవాలని అందరం నిర్ణయించుకున్నాము. అందుకు ఇప్పుడు టీం వర్క్ చేయడానికి మేము అందరం కలిసి 365 రోజులు కిచెన్ గార్డెనింగ్కి జీవామృతం పారేయడానికి తయారు చేయడానికి వచ్చినాము. ఇందులో 30 లీటర్లు, 25 లీటర్ల నీళ్ళు పట్టుకున్నాము. అయితే బెల్లము దంచుకున్నామండి. బెల్లం బాగా మెత్తగా దంచి, వీళ్ళు కిచెన్ గార్డెనింగ్ న్యాచురల్ ఫామ్, మన కిచెన్ గార్డెనింగ్ ఆర్గానిక్ కాబట్టి వీళ్ళకి బాగా జీవామృతం అది పుట్టమన్ను వీళ్ళ దగ్గర ఆల్రెడీ పుట్టమన్ను ఉంది. అందుకోసమని మేము ఏం చేసినామంటే పుట్టమన్ను వాళ్ళ దగ్గరనే ఉందని తీసుకొచ్చాము. ఎవరైనా కొంచెం ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే ఇంకా చేయండి అని పర్వాలేదని చేస్తారు. కానీ తెలియని వాళ్ళకైతే ఎందుకులే వీళ్ళు ఏం చేస్తారులే, వీళ్ళు చేసేది ఏముందిలే అని కొంచెం ధీమాగా ఉంటారు. అట్లా కాకుండా కనీసం చేసినా చేయకున్నా ఒక్క అడుగు ముందుకు వేసినామంటే తర్వాత ఎట్లా ఉందో మనకే తెలుస్తుంటుంది కదా. అందుకే ఇప్పుడు పుట్టమన్ను వేసినాం, శనగపిండి వేసినాము, బెల్లం వేసాము. ఇప్పుడు ఆవు పేడ కొంచెం బాగా కలుపుకొని మెత్తగా గట్టిగా కలుపుకోవాలని అట్లే పెట్టామండి. ఆవుమూత్రం వేసాం కదా. ఇప్పుడు ఇవన్నీ బాగా కలుపుకొని అందులో పోసుకొని బాగా క్లాక్ వైజ్గా తిప్పుకొని ఒక వారం 5 లేదా 6 రోజులైనా పెట్టుకున్న తర్వాత చెట్లకు మొదలకు పారించుకోవచ్చు. అందుకు మా టీం వాళ్ళమైతే ఈ నిర్ణయం తీసుకున్నామండి. మీకు ఎట్లా అనిపిస్తుందో మాకు కామెంట్ బాక్స్లో చెప్పండి. మా టీం వర్క్గా ఎంతైనా ఒక్కరు వెళ్ళి చెప్పడం వేరు, అందరం కలిసి చెప్పడం వేరు. కానీ మాకైతే టీం వర్క్ బాగా నచ్చింది. మేము సాధ్యమైనంత వరకు ప్రతిరోజు కాకున్నా సరే సాధ్యమైనంత వరకు టీం వర్క్ చేయాలనుకున్నాము. ఇది మా టీం వర్క్, ఇది మొత్తం మా టీం అండి. Thank you.